యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి కేంద్రంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య మాట్లాడుతూ పేరు మార్చినంత మాత్రాన పేదల బతుకులు మారవని స్పష్టం చేశారు. బీజేపీ మోదీ ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరును తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ ఏఐసిసి, టీపీసీసీ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ పార్క్ వద్ద నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీర్ల అయిలయ్య మాట్లాడుతూ పేద ప్రజలకు ఉపాధి, కడుపు నిండా భోజనం అందించాలనే లక్ష్యంతో ఈ పథకం ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. గాంధీ పేరు అంటేనే భయపడే మోదీ సర్కార్ రాజకీయ ఉద్దేశంతో పేరు మార్చిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా కార్పొరేషన్ చైర్మన్ బండ్రు శోభారాణి, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, రాష్ట్ర నాయకులు జనగామ ఉపేందర్ రెడ్డి, వెంకటేశ్వర్లు, రవికుమార్, ప్రమోద్ కుమార్, డి రాములు తదితరులు పాల్గొన్నారు.
యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు చేపట్టిన పథకం ఇలా పేదోళ్లకు కడుపు నిండా భోజనం పెడుతుంటే మరి మోడీ ఏదైతే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలను భారతదేశ ప్రజల మీద రుద్దుకుంటూ ఒక నిరంకుశతంగా మోడీ గారు గాంధీ గారి పేరును చెడపాలని చెప్పి ఇలా బీజీబీ రామ్జీ అనే పేరు తెచ్చి మరి గాంధీ గారిని తుడపాలని చూస్తున్నాడు.
అరే సార్, మీరు పైకనండి సార్, మీరు అట్లుంటే కాదు ఈడ. కుమారు.
ఈరోజు దేశంలో.
పేరు మారితే బతుకులు మారవు, బతుకులు మారవు, బతుకులు మారవు.